ఎవరిని నమ్మినా వీళ్ళని మాత్రం నమ్మకండి. ఎప్పుడూ మనల్ని విమర్శించే వారిని నమ్మడానికి లేదు. ఎందుకంటే వీరు మన ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తారు. అందుకే ఇలాంటి వారికి దూరంగా ఉండాలి. స్వార్థపరుల గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరు ఏమైపోతే నాకేమి, నేను బాగుంటే చాలనుకునే స్వార్థపరులు నిజమైన స్నేహితులు కాలేరు. కాబట్టి వీళ్ళకు కూడా దూరంగా ఉండాలి. పొగడ్తలకు లొంగిపోయేవారు చాలామందే ఉంటారు. కానీ మిమ్మల్ని ఎవరైనా అతిగా పొగిడితే మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వీళ్ళు నమ్మక ద్రోహులు, స్వార్థపరులు. మాట ఇచ్చి దాన్ని మర్చిపోయే వారిని కూడా నమ్మడానికి లేదు. అలాంటి వారు మీకు స్నేహితులుగా ఉంటే వారికి దూరంగా ఉండడమే మీకు మంచిది. నిజమైన స్నేహితులు ఉండడం చాలా లక్కీ. కానీ మనతో బాగానే ఉంటే స్వార్థపరులుగా ఆలోచించే వారిని మాత్రం నమ్మడానికి లేదు. ఇలాంటి వారికి దూరంగా ఉండమని చాణక్య నీతి చెబుతుంది. మీతో ఉంటూ వేరే వాళ్ళ గురించి చెడుగా చెప్పేవారు ఇతరుల ముందు మీ గురించి చెడుగా చెప్పరని గ్యారంటీ లేదు. అలాంటి వారికి దూరంగా ఉండడమే మంచిది.